వరంగల్ రంగశాయిపేట ఉన్నత ప్రాథమిక పాఠశాలను, అంగన్వాడీ కేంద్రాలను వరంగల్ జిల్లా కలెక్టర్ తనిఖీలు చేశారు. ప్రభుత్వం అందిస్తున్న మెనూ ప్రకారం పౌష్టికాహారం అందించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద హెచ్చరించారు. పాఠశాలల్లో గదులను, మధ్యాహ్న భోజనము షెడ్లను, మరుగుదొడ్లను ఉన్న ప్రాంతాలలో నిల్వ ఉన్న మురుగు నీటిని పరిశీలించి అక్కడి పరిశుభ్రతపై ప్రధాన ఉపాధ్యాయులను శారదాబాయిని మందలించారు. అనంతరం కంప్లైంట్ బాక్స్ను పరిశీలించి బాక్సు యొక్క తాళం డిఈఓ కంట్రోల్లో ఉండవలసిందిగా సూచించారు. పాఠశాల పరిసరాలలో ఉండవలసిన పిల్లలు రోడ్డుపై ఎక్కినందుకు ఉపాధ్యాయులను మండిపడ్డారు.
మనం చేయగలిగినంత ఎఫర్ట్ పెడుతూ పోతేనే ఏదన్నా మంచి జరుగుతుంది. లేకపోతే ఏమవుతుంది అంటే అందరూ వస్తూనే ఉంటారు, మీరు ప్రాబ్లమ్స్ చెప్తూనే ఉంటారు. కొన్నాళ్ళకి ఏమవుతుందంటే ఆ ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళొద్దు, అన్ని ప్రాబ్లమ్స్. నాకు తెలిసి ఊడ్చి కూడా రెండు నెలలు అయింది. ఇది వాళ్ళ ఎండ్ ఆఫ్ the డేకి ఇవన్నీ కూడా క్లీన్ చేయించాలి. వాళ్ళు తింటున్నారు అని ఆపేసినామంటే నువ్వేం తింటలేవు. ట్రైబల్ డెవలప్మెంట్ మేడం చెప్పారు, ఇక్కడ పురుగులు వస్తున్నాయంటే మేము వచ్చాం. మీ మమ్మీ వాళ్ళు కూడా వచ్చారు.